Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? చెప్పేస్తా వినేసేయండి, చూపిస్తా చూసేసేయండి. దీన్ని బిర్యానీ అనుకోవచ్చు, బగారా అనుకోవచ్చు, ఏమన్నా అనుకోండి. ప్రాసెస్ చెప్పేస్తా వినేసేయండి. మీరు కూడా ట్రై చేయండి. టైం లేనప్పుడు తొందరగా అయిపోతుంది. కొంచెం నూనె, కొంచెం అంత నెయ్యి వేసుకొని మసాలా సామాన్లు అన్నీ పెట్టుకోండి. అంటే ఏమి ఇంట్లో ఏమేమి ఉన్నాయో ఇట్లా బిర్యానీకి సంబంధించినవన్నీ పెట్టుకొని, మా ఇంట్లో ఉన్నాయి అవే అవే పెట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ముందుగా కోసి పెట్టుకున్నాయి. నూనె వేసి కొంచెం గోలంగానే ఉల్లిగడ్డ వేయండి. మిరపకాయ ఉల్లిపాయ రెండు ఒకటేసారి గోలిపోతే, కాకపోతే ఫస్ట్ మిరపకాయలు వేయడం వల్ల కొంచెం మిరపకాయలు లేట్గా గోలుతాయి, అందుకని ఫస్ట్ మిరపకాయలు వేసి తర్వాత ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డ వేసిన వెంటనే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసిన తర్వాత నేను ఈ బియ్యం వాడుతున్నా చూడండి, బాగా వచ్చింది ఈసారి. 2 గ్లాసులు బియ్యం పోస్తున్నా, మేము నలుగురము, నలుగురికి 2 గ్లాసులు బియ్యం పోస్తున్నా. కడుగుతున్నప్పుడు వీడియో తీస్తూనే ఉన్నా కానీ ఒక పక్క టెన్షన్ అయితేనే ఉంది. ఎందుకంటే ఈ బియ్యం ఇప్పుడు కాదు, ఎప్పుడువో పాత బియ్యము, పురుగులు వచ్చాయేమో, పురుగులు వస్తాయేమో, పైకి కనిపిస్తాయేమో, వీడియోలో చండాలంగా ఉంటుంది అనుకున్నా. తర్వాత అవి కొంచెం గోలంగానే ఆలుగడ్డ వేసేసేయండి. ఈ సాజీర ఇప్పటిది కాదు, పాత కాలందంట. మా మామయ్య వాళ్ళు ఎప్పటి నుంచో దాచిపెట్టి ఇప్పుడు బయటకు తీసిండ్రు. అది నలుపుతుంటే టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది అసలు. అది వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసిన తర్వాత మసాలా, ఇది బిర్యానీ మసాలా కాదు, మీ ఇంట్లో ఉన్న బిర్యానీ మసాలా వేసుకోండి. నేను నార్మల్గా గరం మసాలా వేసేసా, ఏం కాదనుకోండి, కానీ టేస్ట్ బాగానే ఉంది. పెరుగు వేసుకోండి. మా ఇంట్లో పెరుగు లేదు, సల్లేసా. పెరుగు లేదంటే ఉంది కానీ కొంచెం పుల్లటి పెరుగు అయితే దీనికి బాగుంటుంది. పుల్లటి పెరుగు లేనందువలన సల్ల కొంచెం పుల్లటిది ఉంటే అది పోసా. తర్వాత ఒక గ్లాసుకి 1.5 గ్లాసు చప్పున వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని అటు ఇటు కలిపేసిన తర్వాత కొంచెం ఉప్పు చూడండి, ఉప్పు ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత అన్నం అంతా అయిన తర్వాత బిర్యానీలోకి అస్సలు సెట్ కాదు. దీనికి నేను బిర్యానీ అని పేరు కూడా పెట్టుకున్నా. ఉప్పు సరిపోలే, ఉప్పు సరిపోకపోతే కొంచెం అంత ఉప్పు వేసుకొని మళ్ళీ అటు ఇటు తిప్పి మళ్ళీ కొంచెం టేస్ట్ చూసి తర్వాత బియ్యం ఉడగిలేసినట్టు అటు ఇటు అంటే జాలిచ్చినట్టు అట్లా పైకి కిందకి పైకి కిందకి అన్నాక బియ్యం కూడా అందులో వేసేసా. వేసి మళ్ళీ కూడా ఇట్లనే కలిపి మూత పెట్టేసి 3 విజిల్స్ ఇస్తే ఇంక అయిపోయినట్టే, మీ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చాలా తొందరగా అయిపోతుంది. పని ఉన్నప్పుడు ఇట్లాంటి వంటలు చేసుకున్నారనుకోండి చాలా తొందరగా అయిపోతుంది. బిర్యానీ చేయడానికి నాకెందుకు అంత పెద్ద ప్రాసెస్ అనిపించదు. ఇట్లా అంటే అట్లా అయిపోతుంది. 3 విజిల్స్ ఇచ్చే అంతలోపే అయిపోతుంది. కాకపోతే ఆ కోసే ఉన్నప్పుడే కొంచెం క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్, బీన్స్ అవన్నీ ఉంటేనేమో కొంచెం లేట్ అయితే కొత్తిమీర, పుదీనా అవన్నీ ఉంటే లేట్ అవుతుంది అనిపిస్తుంది కానీ ఏం లేనప్పుడు ఒక పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసి కూడా చేసుకుంటా. అప్పుడప్పుడు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు వెంటనే చేసుకొని ఇంక తినేస్తా. అవి వేసుకున్నా బాగానే ఉంటుంది. ఏదైనా బిర్యానీ బియ్యం కాబట్టి టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది సాయి బిర్యానీదని ఏదో ఎక్కడో షాప్కి ఇట్లనే కిరాణా సామాన్లకి వెళ్తే ఆడ కనిపిస్తే ఒకటి వేసుకొచ్చుకుని ఇది వాడుతున్నట్టు కూడా మా ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఇప్పుడు తెలిసిద్ది. కానీ బాగానే ఉంది. అది వేసుకున్న తర్వాత టేస్ట్ అయితే బాగానే ఉంది. ఈ విజిల్ కూడా విజిల్ వస్తేందుకు ఒక్క నిమిషం 2 నిమిషాలు అట్లా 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 నన్ను ఊరిస్తూనే ఉంది. కానీ అది వచ్చేలేదు సచ్చేలేదు. నేనేం వీడియో తీద్దాం అనుకుంటే అదేమో అసలు రానే రాలేదు. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటిదో వీడియో యాడ్ చేసా విజిల్ వస్తున్నట్టు. విజిల్ కోసం ఎంత వెయిట్ చేశాను నేను, అక్కడ ఉన్నంతసేపు రాలేదు. ఇట్లా కొంచెం వెనక్కి తిరిగి మళ్ళంగానే మళ్ళీ వెంటనే విజిల్ వచ్చింది. ఇంకా తొందరగా గాలిపోవాలని దానికి చెంచా పెట్టి పైకి పెట్టేసా. చూడండి ఎట్లా వచ్చిందో. కరెక్ట్ వాటర్ పోసుకుంటే మాత్రం భలే వచ్చింది. బియ్యం నానబెట్టాల్సిన అవసరం కూడా ఏముండదు. నేనైతే ఎప్పుడు నానబెట్టి చేయను, నానబెట్టి చేస్తే మెత్తగా అయిపోతుంది. ఇట్లా తొందర తొందర చేస్తేనే మంచిగా వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.